ప్రకృతి వ్యవసాయంలో జనరల్గా మామిడి తోట అంటే మామిడి తోట పండించి దాన్ని వినియోగదారులకు అందించడమే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు మనం మామిడిని ఆస్వాదించాలంటే ఇట్లా మన నార్త్ సైడ్ బాగా ఫెమిలియర్గా ఉంటుందండి. దీన్ని మనం amchur అంటాం అనమాట. ఈ amchur అంటే ఏం లేదు, మనం మామిడికాయని మనం పీల్ ఆఫ్ చేసి దాన్ని ఉప్పు పసుపు వేసి నిలవ పెడతాం అంతే. సో దీన్ని మనం చింతపండులాగా వాడుకోవచ్చు, ప్లస్ అట్లాగే పప్పులో వేసుకొని వాడుకోవచ్చు. ప్లస్ దీన్ని మనం రెగ్యులర్గా వాడటం వల్ల ఏంటంటే ఎక్కడైతే మామిడి రైతు ఉన్నాడో ఆ మామిడి రైతుకి కాయ అమ్ముకోకుండా దీని ద్వారా ఎక్కువ ఆదాయం రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది వేరే చాలా సింపుల్ అండి. ఇది ప్రాసెస్ వచ్చేసరికి జనరల్గా మనకు పీల్ ఆఫ్ ఇట్లా మామిడికాయ ఉన్నదాన్ని ఓన్లీ ఇట్లా బాగా పీల్ ఆఫ్ చేసుకోవడమే. సో ఇది amchur అనేది ఏంటంటే జనరల్గా మనం ఈ మామిడికాయ కింద రాలింది కానీ లేకపోతే ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి కాయని ఏదైతే మనం తీసుకుంటామో దీన్ని ఇట్లా మనం పీల్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం పసుపు ఉప్పులో కనుక ఊరబెడితే ఆటోమేటిక్గా ఇది ఒక వన్ వీక్కి ఇట్లా అయిపోతుందండి ఇది మన. సో ఈ amchur అనే దాన్ని మనం పప్పులోకి వాడుకోవచ్చు, చింతపండు వాడినట్టుగా కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. అట్లాగే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి మామిడిపప్పు మామిడిపప్పు కావాలంటే మాత్రం ఆటోమేటిక్గా ఈ చూర్ణాన్ని కొద్దిగా తీసుకొని మనం పప్పులో యాడ్ చేసుకుంటే మామిడికాయ పప్పు తిన్నటువంటి ఆస్వాదాన్ని తీసుకోవచ్చు అనమాట. ఈ amchur అనే దాన్ని మనం మెయిన్గా రెగ్యులర్గా ఉన్నటువంటి క్రాప్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైతే కాయ రాలిపోయిందో లేదా ఓవర్ సైజ్ అయ్యి కింద రాలిపోయిందో లేదా గాలి ఎక్కువగా వచ్చినప్పుడు రాలిపోయినటువంటి కా కాయలు పడుతూ ఉంటాయి, అట్లాగే పక్షులు కొట్టేసినటువంటి కాయలు కింద రాలుతూ ఉంటాయి. దీన్ని మొత్తం కూడా ఫార్మర్ ఏం చేస్తారంటే తీసి పక్కన పడేసి వేస్ట్ కింద పడేస్తారు. సో అటువంటి కాయని మనం తీసుకొని ఎంతవరకు అయితే మనకు డ్యామేజ్ అయిందో దాని వరకు తీసి పక్కన పెట్టేసి మిగిలినటువంటి కాయని మనం పీల్ ఆఫ్ చేసుకొని ఇట్లా చేసుకోవడం వల్ల రైతుకి బెనిఫిట్, వినియోగదారుడికి బెనిఫిట్. అప్పుడేమవుతుంది, ఈ amchur మెథడ్ ద్వారా డ్యామేజ్ అయినటువంటి కాయని అంతవరకు డ్యామేజ్ అయిందో అంతవరకు తీసి మిగిలినంతా కూడా మనం ఈ పీల్ ఆఫ్ పద్ధతిలో ఈ amchur ప్రొడ్యూస్ చేసుకోవడం వల్ల వినియోగదారుడికి త్రూఅవుట్ the year మామిడిని ఆస్వాదించడానికి అవుతుంది. అట్లాగే ఫార్మర్కి కూడా ఎటువంటి వేస్టేజ్ కూడా ఉండదు.